సూర్యుడే ఉదయించగానే నా ఇంటి తలుపే తట్టేనేమని, ప్రతిరోజు నా ఇంటి తలుపే తట్టేనేమని. పగలంతా నాతోనే ఉంటుంది నా నీడల్లే మనీ, పగలంతా నాతోనే ఉంటుంది నా నీడల్లే మనీ. రాత్రంతా నా కలలోకొచ్చి నీతోనే నేనున్నానంటుంది మనీ, రాత్రంతా నా కలలోకొచ్చి నీతోనే నేనున్నానంటుంది మనీ. హాయిగా నిదురించు నేనుండగా నీకు భయమెందుకంటుంది మనీ, హాయిగా నిదురించు నేనుండగా నీకు భయమెందుకంటుంది మనీ. అమ్మమ్మ ఎంత ప్రేమో మనకి నేనంటే, జన్మ జన్మల బంధమే మాదేనంట. అమ్మమ్మ ఎంత ప్రేమో మనకి నేనంటే, జన్మ జన్మల బంధమే మాదేనంట. నా అకౌంట్లో నా Money, నా ఫోన్పేలో నా Money, నా వ్యాలెట్లో నా Money, నేనెటు చూసిన Money, ఎటు వెళ్ళినా Money, ఏమి చేసినా నాతోనే Money. అమ్మమ్మ ఎంత ప్రేమో మనకి నేనంటే, జన్మ జన్మల బంధమే మాదేనంట. నే పిలిచినా పిలవకున్నా నా కోసం ప్రతిక్షణం వస్తుంది మనీ, నేనడగక ముందే నా ప్రతి అవసరాన్ని తీర్చేస్తుంది మనీ. అమ్మమ్మ ఎంత ప్రేమో మనకి నేనంటే, జన్మ జన్మల బంధమే మాదేనంట. సూర్యుడే ఉదయించగానే నా ఇంటి తలుపే తట్టేనేమని, ప్రతిరోజు నా ఇంటి తలుపే తట్టేనేమని. పగలంతా నాతోనే ఉంటుంది నా నీడల్లే మనీ, రాత్రంతా నా కలలోకొచ్చి నీతోనే నేనున్నానంటుంది మనీ.
హాయిగా నిద్రించు, నేనుండగా నీకు భయమెందుకంటుంది Money. హాయిగా నిద్రించు, నేనుండగా నీకు భయమెందుకంటుంది Money. అమ్మమ్మ ఎంత ప్రేమో మనకి నేనంటే, జన్మ జన్మల బంధమే మాదేనంట. సూర్యుడే ఉదయించగానే నా ఇంటి తలుపే తట్టేనేమని, ప్రతిరోజు నా ఇంటి తలుపే తట్టేనేమని. Thank you all my dear lovely souls. ఈ సాంగ్ మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Friends, చాలామంది Affirmations చేస్తున్నారు కానీ విత్ ఫీల్ అండ్ ఎమోషన్ లేకుండా, సో పాజిటివ్ థాట్స్తో సంబంధం లేకుండా నెగిటివ్ థాట్స్ కలిపి నెగిటివ్ ఫీలింగ్, నెగిటివ్ ఎమోషన్స్తో Affirmations అనేది చాలామంది చేస్తూ ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తున్నారు. కాబట్టి ఫీల్ ఎమోషన్ రావాలి అంటే సాంగ్ టైప్లో అయితే కొంచెం ఆ ఫీల్ ఎమోషన్ వచ్చే ఛాన్సెస్ చాలా అది పాసిబుల్ అవుతుంది. అందుకని నేను నాకు వచ్చిన ప్రకారంగా మీకోసం ఈ సాంగ్ని అయితే నేను షేర్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ ఈ సాంగ్ మీరు పాడుతూ మీరు మనీని అట్రాక్ట్ చేయాలి అని నా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. Thank you so much all my dear lovely souls. I'm sorry, please forgive me. Thank you, I love you. మీకు ఈ సాంగ్ నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో సాంగ్స్ నేను మీకోసం షేర్ చేస్తూనే ఉంటాను. మీరైతే నాకు ఫస్ట్ లైక్ చేయండి. మీకు ఈ సాంగ్ నచ్చినట్లయితే ఖచ్చితంగా మీరు లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you all, bye bye.